Welcome to Big Talk Show. Telangana బీజేపీలో కారు పార్టీ చిచ్చురేపిందా? ktr వ్యవహారం ఆ పార్టీ నేతల మధ్య చిచ్చు రాజేస్తుందా? లగచర్ల దాడి కేసులో ktr ని అరెస్టు చేయాలని కొందరు అంటే, కాదు ప్రభుత్వానిదే తప్పని మరికొందరు నేతలు అంటున్నారు. ఈ పార్టీ రెండుగా చీలనుంది అనే వాదన ఊపందుకుంటుందా? అవునని అంటున్నారు కొందరు రాజకీయ నాయకులు. అధికారంలో లేనప్పుడు కేంద్ర మంత్రుల అపాయింట్మెంట్ విపక్షాలకు దొరకడం కాస్త కష్టంగానే ఉంటుంది. కాకపోతే ఆ పార్టీలో ఎవరో ఒకరుంటే మరింత ఈజీగా కేంద్ర మంత్రులను కలిసే అవకాశం ఉంటుంది. రీసెంట్గా ktr ఢిల్లీ వెళ్లారు. ఆయన ఢిల్లీకి వెళ్లిన వెంటనే కేంద్ర మంత్రితో సమావేశం కావటం, ఆపై సాయంత్రానికి మీడియా ముందుకు రావటం, రాత్రివేళ బీజేపీ అగ్రనేతలను కలవటం చకచకా జరిగిపోయింది. ఈ పరిణామాల వెనుక బీజేపీ ఎంపీ ఒకరున్నారని, ఆయన సహకారంతో ఇదంతా జరిగిందని అంటున్నారు. ఢిల్లీకి ktr వెళ్లగానే నేరుగా ఆ ఎంపీతో కాసేపు మంతనాలు జరిపారని అంటున్నారు. కేంద్ర మంత్రి ఆఫీసులో ఆయన ఫోటోలు కూడా దిగారట. గతంలో kcr స్వయంగా ఆయన్ని బీజేపీలోకి పంపారనే వాదనను లేకపోలేదు. జరుగుతున్న పరిణామాలను గమనించిన తెలంగాణ కాంగ్రెస్ నేతలు ఈ రెండు పార్టీల మధ్య చీకటి ఒప్పందం జరిగిందని, ఈ రెండు పార్టీలు ఒకటేనని విమర్శలు గుప్పించారు. లోక్సభ ఎన్నికల నుంచి తాము ఇదే చెబుతున్నామని, చివరకు అదే నిజమైందని అంటున్నారు. లేటెస్ట్ గా లగచర్ల దాడి కేసులో కూడా తెలంగాణ బీజేపీ నేతలు రెండుగా చీలిపోయినట్లు కనిపిస్తుంది. ఈ ఘటనలో ktr ను జైలుకి పంపించాలని ఎంపీ అరవింద్ ప్రస్తావించారు. మరో ఎంపీ ఈటెల మాటలు బీఆర్ఎస్ వత్తాసు పలికేలా ఉన్నాయి. దీంతో తెలంగాణ బీజేపీ రెండు వర్గాలు చీలిపోయిందని చర్చ పొలిటికల్ సర్కిల్లో జోరుగా సాగుతుంది. హైడ్రా విషయంలో తెలంగాణ బీజేపీ నేతలు రెండుగా చీలిపోయిన విషయం తెలిసిందే. బీజేపీలో ఓ వర్గం బీఆర్ఎస్ కు సపోర్ట్ చేయగా మరో వర్గం అధికార ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతించింది. బీజేపీ బీఆర్ఎస్ ఒకటేనన్న ప్రచారాన్ని తిప్పికొట్టే ప్రయత్నం చేస్తున్నారు అధ్యక్షుడు కిషన్ రెడ్డి. కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటేనంటూ ఆయన కొత్త పల్లవిని ఎత్తుకున్నారు. ఈ డ్యామేజ్ ని నివారించకుంటే స్థానిక సంస్థల ఎన్నికలలో పార్టీకి తీవ్ర నష్టం కలిగే అవకాశం ఉందని కొందరు బీజేపీ నేతలు అంటున్నారు.